Palamaner Lakshminagar కాలనీలోని ఇంటిలో మొగిలేశ్వర్ 50 సంవత్సరాల వ్యక్తి హత్యకు గురయ్యాడు. కత్తిపోట్లతో రక్తపు మడుగుల్లో మొగిలేశ్వర్ మృతదేహం లభ్యమైంది. మృతుడితో 5 సంవత్సరాలుగా సహజీవనం చేస్తున్న మంగమ్మ అనే మహిళ మద్యానికి బానిసై మత్తులో తనని రోజు హింసించేవాడని అంటున్న మంగమ్మ నిన్న రాత్రి కత్తితో చంపుతానని బెదిరించి తానే పొడుచుకున్నాడంటూ పోలీసులకు ఫిర్యాదు చేసింది మంగమ్మ. మంగమ్మ ప్రవర్తనపై పలు అనుమానాలు, హత్యకు మంగమ్మ కారణమై ఉంటుందన్న కోణంలో విచారణ చేస్తున్నారు పోలీసులు.
ఉండేది కా?
నాకు తెలియదు సార్. మేము ఎక్కడ, మేము శేషాపురం సార్, మాది ఊరు. వాళ్ళ పెళ్ళాం దగ్గర ఉంటాడు, ఏడు ఉంటాడు, ఏడు ఉంటాడు, మనకు ఎప్పుడు.
అంటే ఈమె భార్య కదా?
కాదు సార్, ఈమె భార్య కాదు సార్.
భార్య వాళ్ళు ఉండేది ఎక్కడ?
అక్కడ పెట్రోల్ బంక్, పెట్రోల్ ఇది పెంకుల ప్యాకెట్ కాపాడు సార్.
పల్లి వీధి సార్.
పల్లి వీధిలో.
కాకాపూర్.
సార్, మీరు చూడండి సార్ మా ఆయనని.
మనము చూసుకుని వస్తుంది. వచ్చిన తర్వాత తీసుకున్న తర్వాత మళ్ళీ ఏమ్మా, కొంచెంసేపు ఉండండి. అవంతా క్లూస్ అంతా తీసుకోవాలి కాబట్టి మీరు కొంచెం ఉండాల.
ఇంకా ఏం పేరు కా అన్న పేరు?
మొగిలీశ్వరుడు సార్. చిన్నప్ప అని పిలుస్తారు, అసలు పేరు మొగిలీశ్వరుడు.
ఏం పని చేస్తాడు ఆయన?
మేస్త్రి పని చేస్తాడు సార్.
ఎంతమంది భార్య, మీ పిల్లలు ఎంతమంది కానీ?
ముగ్గురు కూతుళ్ళు, ఒక కొడుకు.
ముగ్గురు కూతుర్లు, ఒక కొడుకు.
అన్న సార్, కూడా పుట్టిన అన్నదమ్ముడు సార్.
ఎంత ఉంటుంది కా వయసు?
నాకు తెలుసు సార్.
50 ఏళ్ళు పైన ఉంటుంది.